Hi, welcome to mana health. మనిషి జీవితంలో శృంగారంకు చాలా ముఖ్య పాత్ర ఉంది. భార్యాభర్తల మధ్య సంబంధం మరింతగా బలపడేందుకు శృంగారం ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అయితే శృంగారంలో సంతోషం ఉన్నప్పుడు మాత్రమే ఆ భార్యాభర్తల మధ్య సంబంధం బలపడుతుంది. శృంగారం అనేది రక్తి కట్టించే విధంగా లేకపోయినా, శృంగారంలో తృప్తి లేకపోయినా కూడా ఆ భార్యాభర్తల మధ్య విభేదాలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. అందుకే శృంగారంలో కొన్ని ట్రిక్స్ అప్పుడప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్నాం. ఈరోజు శృంగారం తర్వాత ఎలా ఉండాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. శృంగారాన్ని డైరెక్ట్గా ప్రారంభించవద్దు. ఫోర్ప్లే ద్వారా ఆమెకు మూడు వచ్చిన తర్వాతే అంగప్రవేశం చేయాల్సి ఉంటుంది. అంగప్రవేశం సమయంలో ఆమె ఉద్రిక్త పరిస్థితిలో ఉన్నా కూడా పురుషుడు కాస్త ఓపికతో వ్యవహరించాల్సి ఉంటుంది. ఇక పురుషుడు స్ఖలనం తర్వాత వెంటనే అంగాన్ని తీయడం, ఆమె పైనుండి లేవడం చేయకూడదు. కనీసం 10 నుండి 15 నిమిషాల పాటు ఆమె ఉద్రిక్త స్థాయిలో ఉంటుంది. ఆమె పతాక స్థాయిలో ఉన్నప్పుడు చిన్న మూమెంట్ కూడా ఆమెకు సంతోషాన్ని ఇస్తుంది. అందుకే పురుషుడు స్ఖలనం తర్వాత కూడా అంగాన్ని అలానే ఉంచాలి. అలా ఉంచినట్లయితే ఆమెకు పూర్తి స్థాయి సంతృప్తి దక్కుతుంది.